మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ పాట ఇంకా 15 నిమిషాలు కాదు, ఈ పాట ఇంకా 30 నిమిషాలు ఉంది పాడాలంటే, కానీ టైం వేస్ట్ చేయాలి కాబట్టి నేను ఇంకా ఎక్కువసేపు టైం తీసుకోవట్లేదు. వందనం, శుభాలు, వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు వందనం, శుభాలు, వందనాలు.
ధన్యవాదాలన్నా.
జనరల్ బాడీ మీటింగ్ యొక్క రిపోర్ట్ స్టేట్ కమిటీకి ఇచ్చే విధంగా మేము ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నాం. అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, రాష్ట్ర కార్యాలయంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా జిల్లా కేంద్రంగా జిల్లాలో ప్రతి ఒక్క కార్యక్రమం ఉంటుంది. అందులో సుమారుగా 18 ప్రోగ్రామ్స్ ఉంటాయి యావరేజ్ గా యాన్యువల్ గా. అన్ని ప్రోగ్రామ్స్ కూడా జిల్లాలో కమిటీ ద్వారా జిల్లా స్థాయిలో చేయాలి, అలాగే మండల స్థాయిలో కూడా చేసే విధంగా ఉండాలి. లాస్ట్ మూమెంట్ లో కాకుండా ప్రతి విషయంలో కూడా మంచి చెడులో మనం అందరం ఒకరికొకరు తోడుకుండే విధంగా ఈ యొక్క కార్యాచరణ ఉంటుంది. ఇవన్నిటికీ మనకు ఒకటే ఒక రీజన్ ఏంటంటే రాజకీయంగా మనం వెనుకబడిపోయి ఉన్నాం. దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఎన్నున్నా కానీ ఒకే ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటంటే మనం ముదిరాజ్ ఓటర్ లిస్ట్ లో ముదిరాజ్ అనే పేరు, ముదిరాజ్కి ముదిరాజ్ పక్కన ముదిరాజ్ అనే ట్యాగ్ లైన్ యాడ్ చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి వారికి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ద్వారా వాళ్ళకి మనోధైర్యం చేయగలుగుతాము. దాని ద్వారా పార్టీలే మన దగ్గరికి వచ్చే విధంగా ఈ యొక్క కార్యాచరణ పోతుంది. ఏ విషయం జరగాలన్నా ఏది చేయాలన్నా ప్రతిదీ కూడా రాజకీయాలతో ముడిపడింది. కాబట్టి మనం రాజకీయంగా కూడా ఎదగాలి. రాజకీయంగా ఒక ప్రణాళికబద్ధంగా మనము ఈ యొక్క కార్యాచరణ తీసుకుంటున్నాం. దాంట్లో మరీ ముఖ్యంగా ఏంటంటే ఓటర్ లిస్ట్ ని అప్డేట్ చేసుకునే కార్యక్రమమే మనం చేస్తున్నాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మేము ఏం చెప్తున్నామంటే గ్రామంలో నుంచి అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్స్ ప్రకారంగా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అవకాశాలకు కానివ్వండి, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ ఆస్పిరెంట్స్ లిస్ట్ ఒక జిల్లా కమిటీకి రావాలి. జిల్లా కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీకి వస్తే ఆ రాష్ట్ర కమిటీ నుంచి అక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీలకు అలాగే అన్ని రాజకీయ పార్టీలకు మేము తీసుకుంటామని ఈ యొక్క గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఈ యొక్క ప్రక్షాళన చేయడానికి మేము శ్రీకారం చుట్టడానికి ఈ యొక్క మీటింగ్లలో అది కూడా ఒక ఉద్దేశం. కాబట్టి రాబోయే రోజుల్లో జిల్లా పరిషత్లు 32 జిల్లా పరిషత్లలో 32 జిల్లా పరిషత్తులలో సగానికి పైగా బీసీలు ఉంటున్నాయి. చాలా వరకు రిజర్వేషన్ లేని దగ్గర బీసీలకు అవకాశం ఇవ్వట్లేదు. ఆ బీసీలకు అవకాశం ఇవ్వట్లేదు అని అంటే మనం ఒకరిని అడగడం కంటే మనమే మనం క్రియేట్ చేసుకోవాలంటే మనకు ఆ శక్తి ఉంది అని నిరూపించుకోవాలనుకుంటే ముదిరాజు ముందుండి సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి మన బీసీ సోదరులందరినీ కూడా ఒకే తాటిపైకి, ఒకే మాటపైకి తీసుకొని అందరినీ ఒక యునైటెడ్ గా వాళ్ళందరినీ ఒక కామన్ ఎజెండా, కామన్ ప్లాట్ఫామ్ తీసుకొని ఎక్కడైనా అవకాశం ఇవ్వకపోతే ప్రధాన పార్టీలు అక్కడ ఇండిపెండెంట్ గానైనా మనల్ని నిల్చోబెట్టుకొని వాళ్ళని గెలిపించుకొని జిల్లా పరిషత్ చైర్మన్లుగా, అలాగే రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ లో ఉన్నటువంటి ఇక జిల్లా పరిషత్లను అక్కడ ఉన్నటువంటి మండల పరిషత్లలో కానివ్వండి, అలాగే లోకల్ బాడీస్ లో ఉన్నటువంటి కార్పొరేషన్స్ కానివ్వండి, మున్సిపాలిటీలలో కానివ్వండి, ఇవన్నీ మనం కనుక ఇవి మనం ఎప్పుడైతే వీటిని స్ట్రాంగ్ గా ఉండగలుగుతామో, రిజర్వేషన్స్ కాదు ఇక్కడ సంబంధం, ఇక్కడ జనాభా దామాషా పద్ధతిలో అక్కడ రిప్రజెంటేషన్స్ ఉండాలి. ఎమ్మెల్యేలలో మనము 19 మంది, 18 మంది ఎమ్మెల్యేలు 20 మంది కంటే ఎక్కువ దాటట్లేదు. అది దాటాలి అని అంటే అది అక్కడ ఎవరు ఇయ్యరు. మనలో మనం కావాలి, మనలో మన కాన్ఫిడెన్స్ కావాలి. ఇవన్నీ రావాలి అంటే మనము బూత్ లిస్ట్ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బూత్ లిస్ట్ ప్రక్షాళన చేసుకుంటేనే మనకి రాజకీయంగా అన్ని అవకాశాలు వస్తాయి. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఎప్పుడైతే మనం సెన్సస్ చేస్తున్నామో, జనగణన చేస్తుంటే కులగణన కూడా చేయమంటున్నాం, జనగణనతో పాటు కులగణన చేయమంటున్నాం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేస్తుందో అప్పుడు జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్స్ కల్పించాల్సి వస్తుంది. కాబట్టి అందరికీ కూడా అవకాశం వస్తుంది. దాంట్లో భాగంగానే ఈడబ్ల్యూఎస్ స్కీమ్ గురించి కూడా మేము ఇంతకుముందు మాట్లాడినాం చాలా సమావేశాల్లో. అక్కడ లేని జనాభా దామాషా 6.8% ఉన్నటువంటి ఓసీలు కానివ్వండి, ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే ఒక సెక్షన్ ని క్రియేట్ చేసి వాళ్ళకు ఒక 10% రిజర్వేషన్ ఇచ్చారు. అలాంటి 10% రిజర్వేషన్ లో బీసీలను కూడా ఇంక్లూడ్ చేయమంటున్నాము. అంతా కావాలనుకుంటే ఆ రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచైనా చేయండి. ఎందుకంటే బీసీలో కూడా చాలా వరకు పేదవాళ్ళే ఉన్నారు. ఎవరైనా కానీ సోషల్ గా కానీ, ఎకనామికల్ గా కానీ, పొలిటికల్ గా కానీ వాళ్ళు డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఒక మినిమం క్రైటీరియా. ఆ ఎడ్యుకేషన్ దాంట్లోనే మనం చాలా వెనకబడిపోతున్నాం. మరీ ముఖ్యంగా ముదిరాజ్ సోదరులు మరీ దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు ఏంటంటే చేపల వృత్తిలో మన వాళ్ళు ఉంటారు, కానీ సొసైటీలో కానివ్వండి, పిఎస్సిఎస్లలో కానివ్వండి, ఇంకెక్కడ పోయినా కానీ మన వాళ్ళకి అన్యాయమే జరుగుతుంది. ఇవన్నిటికీ.